హాయ్, హలో, నమస్తే అండి. నా పేరు అరుణ. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తున్నాను. ఇది ఫస్ట్ యూట్యూబ్ వ్లాగ్ అండి. ఇది నా ఛానల్ నేమ్ వచ్చేసి Aruna Ravuru. నా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చేయబోతున్నానంటే cooking vlogs, life style vlogs, ఇంకా షాపింగ్ గురించి, ట్రావెల్ గురించి అలాంటివి చేస్తాను. ఇంకా నాకు తెలిసిన కొన్ని విషయాల గురించి, హెల్త్ గురించి కానీ బ్యూటీ గురించి కానీ చెప్తాను. ఇది ఫస్ట్ టైం అండి కెమెరా ముందుకు వచ్చి మాట్లాడడం. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. ఈరోజైతే మా సొంత ఊరికి వెళ్తున్నాను. అక్కడ విశేషాలు మీకు చెప్తాను రండి. మా ఊరైతే వచ్చేసామండి. మా ఇంటి దగ్గరలో వెంకటేశ్వర స్వామి గుడి ఉందండి. ఆ గుడిని దర్శనం చేసుకుందామని ఇద్దరం వెళ్ళాము. ఈ గుడి అయితే చాలా పెద్దదండి. ఇది ఈ గుడి కట్టి వన్ ఇయర్ అవుతుంది. ఏప్రిల్ ట్వంటీ ఫోర్త్కి వన్ ఇయర్ కంప్లీట్ అయిపోతుంది. మేము వెళ్ళేసరికి చాలా లేట్ అయిందండి, టెన్ థర్టీ అలా అయిపోయింది. ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంటుందండి, సైలెంట్గా చల్లగాలి వేస్తుంది. కొంచెం ఊరికి చివరిలో ఉంటుందండి గుడి. చూడండి స్వామివారిని. నాతో పాటు మీరు కూడా ఆశీర్వాదం తీసుకోండి. చాలా పీస్ఫుల్గా ఉంటుందండి ఇక్కడ. బ్యాక్ సైడ్ చెరువు ఒకటి ఉంటుంది, చాలా బాగుంటుందండి చుట్టుపక్కల కూడా. మా దర్శనం అయితే అయిపోయింది. మా వారు నేను వచ్చామండి. చూడండి చుట్టూ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మేము తోటకు వెళ్ళబోతున్నాం. తోటకైతే వచ్చామండి. ఉగాది వస్తుంది కదా, ఉగాది కోసం మామిడికాయలు కోద్దామని వచ్చాము. చూడండి కాయలు ఎలా కోస్తున్నానో, అవి ఏది పెద్దదని సెలెక్ట్ చేస్తున్నాను. మా వారు చెప్తున్నారు ఎలా కోయాలి ఏంటని. జీడి ఉంటుంది కదా, అది మొహం మీద తులితే మచ్చలు వచ్చేస్తాయి, దూరంగా ఉండి తెంపని చెప్తున్నారు. చూడండి అందకపోయినా మరీ తెం తెంపేస్తున్నాను.
కాయలు అయితే ఇప్పుడు చిన్నగా ఉన్నాయండి. వీటిని అంటారండి తోట తోతాపూరి కాయలు లేదా కలెక్టర్ కాయలు అంటారు. మా ఊరు సైడ్ అయితే కలెక్టర్ కాయలు అనే అంటారు. ఆవకాయ అది ఈ ఈ కలెక్టర్ కాయలతోనే చేస్తారండి. ఎక్కువగా వీటినే యూజ్ చేస్తారు ఆవకాయకి. చూడండి, చాలా పెద్ద పెద్ద చెట్లు అయిపోయాయండి. ఇవి సీజన్ లాస్ట్ వరకు ఉంటాయండి. సీజన్ ఫస్ట్ నుంచి సీజన్ లాస్ట్ వరకు ఇవి ఉంటాయండి. చాలా బాగుంటాయి. మా ఊరు వైపు అయితే చిన్న చిన్న డ్యాములు కట్టిస్తారండి గవర్నమెంట్ వాళ్ళు. ఎందుకంటే వర్షం గట్ట పడుతుంది కదా, ఆ పడిన వర్షం వాటర్ స్టాక్ అవుతుంది అన్నమాట. అడవి జంతువులన్నీ వచ్చి అక్కడ వాటర్ తాగుతుంటాయి. అది మా తోటలో అయిందండి. ఆ డ్యామ్ చూపిస్తాను మీకు. మా ఊర్లో అయితే కొండ దగ్గరగా ఉంటుంది, అందుకే అడవి జంతువులు అవి వచ్చి అక్కడ వాటర్ తాగుతుంటాయండి. కుక్కలు, నక్కలు, ఇంకా కుందేళ్ళు, తోడేళ్ళు అంటారు కదా, అలాంటివి. చూడండి, అదేనండి డ్యాము. ఫైనల్గా ఇన్ని కోసాము. ఓకే అండి, బాయ్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.